Hi, hello, welcome to Jai Mudhiraj Media. ముందుగా ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. 4 నెలలుగా jai mudhiraj media ముదిరాజుల కోసం, ముదిరాజుల చైతన్యం కోసం పనిచేస్తూ వస్తున్న ఈ క్రమంలో మాకు ఎదురైన అనుభవాలు మీతో కథ రూపంలో పంచుకోవాలని jai mudhiraj media team ఆశపడుతుంది. ఆ కథ ఏంటని ఆలోచిస్తున్నారా? మన నిత్య జీవితంలో నిత్యకృత్యంగా జరుగుతున్న విషయాలే, కానీ ఆ విషయాలను ఎంతో బాధతో, వేదనతో మీ ముందుకు తీసుకువస్తున్నాం. అందరూ చివరి వరకు చూసి దీన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మన jai mudhiraj మీడియాను అందరూ సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ అనుభవాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు ఇలా చేయడం ద్వారా మీరు మాతో ఉన్నారనే భరోసాను మేము పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 3 విషయాల్లో ఏదో ఒక విషయాన్ని చేయగలరని మనవి చేస్తూ ఉన్నాం. అయితే ఆ కథ ఏంటి అనేది మనము ఒకసారి చూసుకున్నట్లయితే, ఒక ఊర్లో ఉన్న గంగారం అనే వ్యక్తి రోజంతా కష్టపడి ఇంటికి వచ్చి సేద తీరుతా ఉన్నాడు. అంతలో అతను నిద్రలోనికి మెల్లిగా జారుకున్నాడు. తర్వాత అక్కడ విషపూరితమైన నాగుపాము అతన్ని కాటువేయడానికి సమయం కోసం వేచి చూస్తుంది. దాని బుసల శబ్దం అతని చెవులకు మెల్లగా వినిపించసాగింది. అతను నిద్రావస్థలో ఉండి దానిని అంతగా పట్టించుకోలేదు. సమయం దొరకగానే ఆ విషపూరితమైన నాగుపాము కాటువేసింది. అప్పటికి అతను నిద్రను వీడకపోవడంతో ఆ విషం శరీరమంతా పాకి అతను ఎందుకు ఎలా చనిపోతున్నాడో తెలియకుండా చనిపోయాడు. ఆ శవయాత్రకు వచ్చిన ఇద్దరు మిత్రులు ఇలా మాట్లాడుకుంటున్నారు. వీడు ఎంత బద్ధకస్తుడు, పాము కరుస్తే కూడా లేవలేదు. నేనైతే లేచి హాస్పిటల్కు వెళ్ళి చికిత్స చేయించుకొని ప్రాణాలు కాపాడుకునేవాడిని అని మొదటివాడు అనగానే, రెండవ వాడు, నీవైతే హాస్పిటల్కు వెళ్ళి డబ్బులు తగలేసుకొని ప్రాణాలు కాపాడుకునేవాడివేమో, కానీ నేనైతే ఆ యొక్క విషపూరితమైన నాగుపాము యొక్క బుసల శబ్దము విని దాన్ని వీలైతే చంపడమో లేకపోతే తరిమేయడమో చేసేవాణ్ణి అన్నాడు. అయినా వీడి చావు వీడే కొని తెచ్చుకున్నాడు, దానికి ఎవరు మాత్రం ఏం చేస్తాం? కానీ ఇతని మీద ఆధారపడ్డ కుటుంబం ఇప్పుడు రోడ్డున పడ్డది. వాడు ఇలా అన్నాడు, అవును నిజమే, మనము అప్రమత్తంగా లేకపోతే ఈ విషపు నాగుల వంటి నాగులు ఈ సమాజంలో అనేకం ఉన్నాయి. కాబట్టి అది కుటుంబాన్నైనా సమాజాన్నైనా ఒక కులాన్నైనా కూకటి వేళ్లతో పెకిలించి వేస్తుంది అని ఆ మొదటివాడు వాపోయాడు. అయితే మనము దీని అర్థం తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. మరి ఈ కథ మన ముదిరాజులకు ఎలాగ వర్తిస్తుంది? మన ముదిరాజులకు ఈ కథ యొక్క సారాంశంతో పనేముంది అని మీరు ఆలోచిస్తున్నారా? అయితే ఈ కథ యొక్క సారాంశంలోకి మనం వెళ్దాం. ముదిరాజ్ అంటేనే పౌరుషానికి, పోరాటానికి, తిరుగుబాటుకు, త్యాగానికి, గ్రామాలను రక్షించే పనిలో ఉన్న ముదిరాజులను తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న ఈ తెగ లేక జాతి లేక కులం ఈ గ్రామాలను రక్షించే బాధ్యత తీసుకున్నందుకు ఈ సమాజం ముదిరాజులకు ఇచ్చిన బహుమతి ఏంటో తెలుసా? అదే ఈరోజు మనము అనుభవిస్తున్నటువంటి అణిచివేత. ముదిరాజులను అగ్రవర్ణాలు శ్రమదోపిడీ, ఆర్థిక దోపిడీ, సామాజిక దోపిడీ చేసి ముదిరాజుల బ్రతుకులను విచ్ఛిన్నం చేసింది. ముదిరాజుల బ్రతుకులను విచ్ఛిన్నం చేయడంలో ఈ రాజ్యం పాత్ర చెప్పుకోదగ్గది. ఈ రాజ్యం పౌరుషానికి వెళ్ళిన ముదిరాజులను పనికిరాని వాడిగా చేసింది. ఈ రాజ్యం పోరాటం చేసిన ముదిరాజులను పాలేరులను చేసింది. ఈ రాజ్యం తిరుగుబాటు చేసిన ముదిరాజులను తిండి లేకుండా చేసింది. ఈ రాజ్యం త్యాగాలు చేసిన ముదిరాజులను తన్ని తరిమేసింది. ఈ రాజ్యంతో ఇక మనము పోరాడలేమని అనుకున్న ముదిరాజులు బానిసలుగా మారి పార్టీల పేరిట అగ్రవర్ణాల దగ్గర చీలిపోయి ఉన్నారు. ముదిరాజులను రెడ్డి వెలమ దొరలు రాజకీయంగా ముదిరాజులను దూరం పెట్టారు. బీసీడీ గ్రూప్లో ఉన్న ఇతర కులాలతో వారు పోటీ పడలేక వారి జీవితం ఇంకా దుర్భరమైంది. ముదిరాజులు బీసీఏలో చేర్చాలని 30 సంవత్సరాలుగా కొట్లాడుతుంటే బీసీఏలో ఉన్న ఉపకులాలు మనల్ని దగ్గరికి రానివ్వటం లేదు. అటు అటవీ సంపదను ఎస్టీలు హస్తగతం చేసుకున్నారు. మరి ముదిరాజులు ఎలా బ్రతకాలి? కులవృత్తులు లేక, డబ్బు లేక, రాజకీయ బలము లేక, చదువులో వెనుకబడి ఈ జాతి ఎన్ని రోజులు తమ అస్తిత్వాన్ని కాపాడుకొని నిలబడగలుగుతుంది? ప్రపంచ చరిత్రలో ముదిరాజ్ జాతి ఎదుర్కొన్నటువంటి వివక్షను మరి ఏ ఇతర జాతి ఎదుర్కోలేదు. ఏ జాతి అయినా ఇప్పటి వరకు చరిత్రలో ఒక శత్రువుతో లేదా ఒక సమస్యతో లేదా ఒక రాజ్యంతో పోరాడుతూ వచ్చాయి. కానీ ముదిరాజులకు ఉన్నటువంటి సమస్య ఒకరితో పోరాడడం కాదు. ఇటు రాజ్యంతోనూ, ఇటు అగ్రవర్ణాలతోనూ, ఇటు కింద ఉన్న కులాలతోనూ, అలాగే తాము కూరుకుపోయినటువంటి అణగారిన పరిస్థితితోనూ, డబ్బుతోనూ, రాజకీయంతోనూ, చదువుతోనూ, కులవృత్తులతోనూ, అన్నిటితోనూ ముదిరాజులు కుస్తీ పట్టవలసి వస్తుంది. ఓ ముదిరాజ్ సోదరా, ఇప్పటికైనా మేలుకొని నీలో ఉన్న ఈర్ష, అసూయ, ద్వేషాలను వదులుకొని ఆ అహంను వదులుకున్నప్పుడే మన ముదిరాజ్ జాతి ముందుకు కొనసాగగలుగుతుంది. మన ముదిరాజ్ సోదరులు ముదిరాజులపై పెత్తనం చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. కానీ మీరు చేయవలసింది ఏమిటో తెలుసుకొని మీరు మన వారిని కాపాడుకుంటూ మనల్ని అణిచివేస్తున్న, మనల్ని దూరం పెడుతున్న ఈ ప్రభుత్వాల మీద, అగ్రవర్ణాల మీద, అనేకమైన సమస్యల మీద మీరు పోరాడి వీరులుగా, ధీరులుగా ముదిరాజులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆలోచించకపోతే మన భావితరాల భవిష్యత్తు మనం తాకట్టు పెట్టిన వారమే అవుతాం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మనము ఇప్పుడు కళ్ళు తెరవకపోతే మనము కళ్ళు తెరిచేసరికి చూడ్డానికి మన ముందు ఏమీ మిగలదు గనుక మన తరాలను మనమే అణిచివేసినట్లుగా అవుతుంది. కాబట్టి ముదిరాజ్ సోదరులారా, మేల్కోండి. చరిత్రలో ఒకప్పుడు రాజ్యాల నేలిన రాజులుగా తయారవుతారని jai mudhiraj media తరపున ఆశిస్తా ఉన్నాం. జై ముదిరాజ్.